ప్రతిరోజు మనం శరీరంలో చాలా రకాలుగా మనం శుభ్రం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం. అది ఎక్కువ శాతం అందరూ క్లీనింగ్ చేసుకునే ప్రాసెస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మౌత్ వరకు, అంటే నోటి వరకు శుభ్రం చేసుకుంటారు. అలాగే బాడీ శరీరంలో మన పై వరకు క్లీనింగ్ అన్నది జరుగుతూ ఉంటుంది. కానీ ఇన్నర్గా లోపల ప్రతిరోజు క్లీన్ చేసుకునే ఐదు అవయవాల్లో మేజర్గా మన బాడీలో లంగ్స్ అంటే ఊపిరితిత్తులు ప్రతిరోజు క్లీనింగ్ అన్నది జరగాల్సిందే. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మన లివరు, కిడ్నీ, ఇది కూడా ఖచ్చితంగా జరగాల్సిన ప్రక్రియ. అలాగే నాలుగోది ముఖ్యంగా ఇది మటుకి ఖచ్చితంగా ప్రతిరోజు మనం తినే ఆహారంలో చాలా రకాల వేస్ట్ అన్నది మన బాడీలోకి స్టోరేజ్ ఉంటాయి. అలాంటిది స్టమక్ కూడా ప్రతిరోజు క్లీనింగ్ అన్నది జరగాల్సిందే. ఈ నాలుగిట్లతో పాటు మన చర్మం రంధ్రాలు రంధ్రాల నుంచి ఏదైతే మన బాడీలో ఉన్న వేస్ట్ టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు రావడం అన్నది జరుగుతుంది. ఇలా ఐదు ఇంపార్టెంట్ ఆర్గన్స్ అన్నది ప్రతిరోజు మనం క్లీనింగ్ అన్నది జరగకపోతే దాని నుంచి వచ్చే అనర్థాలు, అంటే దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ మనకి జీవితాంతం వెంటాడుతూ ఉంటాయి. అవి మనం ఎన్ని hospital తిరిగినా ఎన్ని మందులు వాడినా తగ్గవు. అలాంటప్పుడు వాటిని క్లీనింగ్ చేసుకోవడం అన్నది దాన్ని ప్రాసెస్ డీటాక్సిఫికేషన్ అంటారు. అది త్రీ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా జరగాల్సిన ప్రక్రియ. దానికోసం బయట hospital కి వెళ్ళినా ఎవరూ చెప్పరు. దానికి సంబంధించిన న్యాచురోపతిలో నేను పర్టిక్యులర్గా దాని గురించి ఫస్ట్ వన్ మంత్ నేను కోర్స్ కింద ఇస్తాను. ఆ కోర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకున్న లంగ్స్ ప్రాబ్లం అవ్వచ్చు, స్టమక్ ప్రాబ్లం అవ్వచ్చు, అలాగే లివర్ కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లం అవ్వచ్చు, ఏదున్నా మీకు ఫస్ట్ వన్ మంత్లో క్లీనింగ్లోనే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతాయి. రిమైనింగ్ సెకండ్ మంత్ థర్డ్ మంత్లో పర్మనెంట్గా తగ్గేలాగా మీకు పూర్తిగా మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండేలాగా న్యాచురోపతికి వచ్చిన వాళ్ళకి ఫ్రీ కాస్ట్లోనే టెస్టులన్నీ చేసి అలాగే ఫ్రీగా కన్సల్టెంట్ ద్వారా మేము ఈ ట్రీట్మెంట్ అందిస్తున్నాం. దీని వీడియో చూసిన వెంటనే ఎవరన్నా ఆ ఇబ్బందులు ఉన్న వాళ్ళకి, ఈ ఐదు రకాలుగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు వెంటనే రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.